యువకులు తప్పు చేస్తే కోర్టులో ప్రవేశపెట్టాలని వైసీపీ నేత సుధాకర్ అన్నారు. దళిత యువకులపై పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. దళిత యువకులపై పోలీసుల దాడి హోంమంత్రి సమర్థించడం సిగ్గుచేటని ఫైర్ అయ్యారు. దళిత యువకులపై పోలీసులు ప్రతాపం చూపారని, వారిని జగన్ పరామర్శిస్తే తప్పేంటని ప్రశ్నించారు. కష్టం ఎక్కడ ఉంటే జగన్ అక్కడ ఉంటారన్నారు. దళిత యువకులపై దాడి చేసిన పోలీసులపై న్యాయ పోరాటం చేస్తామన్నారు సుధాకర్.
కానిస్టేబుల్ని కొట్టారు అని ఓ నింద వేసి అమాయకులైన యువకులను, బర్త్డే పార్టీకి వెళ్లిన వాళ్లను రోడ్డు మీద అన్యాయంగా కాళ్లతో తొక్కి కొడతంటే ఫలానా నేరం చేశారు, మేము కొట్టాము అని సాక్ష్యం ఏమైనా ఈ రోజు వరకు పోలీస్ వ్యవస్థ చూపించగలిగిందా? నిజంగానే ఆ పిల్లలు ఆ కానిస్టేబుల్ని గనక కొట్టుండుంటే ఆ సాక్ష్యం ఏముందని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజున పట్టణాల్లో, నగరాల్లో ఎక్కడైనా సరే సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, ఇళ్లకున్నాయి, చిన్న చిన్న దుకాణాలకు ఉన్నాయి, ఏ ప్రాంతంలో పట్టిన సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి కదా. కానిస్టేబుళ్లను ఈ ముగ్గురు పిల్లలు కొడుతున్న దృశ్యాలు ఎక్కడైనా రికార్డ్ అయినాయా? ఉంటే చూపించమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పిన రాజ్యం? ఇదేనా లోకేష్ గారు మీరు చెప్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం? ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుకున్న ఏ కులం ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదా? జగన్మోహన్ రెడ్డి గారితో మేలు పొందిన ఈ సామాజిక వర్గాలు, ఈ దళిత కులాలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండటం మీకు ఇష్టం లేదా? ఓ ఇష్టం లేదు కాబట్టి నీ దగ్గర రాజ్యాధికారం ఉంది కాబట్టి ఆ రాజ్యాంగ అధికారాన్ని ఉపయోగించుకొని దళిత మైనార్టీ వర్గాలను బూటుకాళ్ళతో తొక్కుతూ లాఠీలతో కొడతావా? కొట్టి ఇంక పైగా దాన్ని సమర్థించుకుంటావా? ఛీ, ఇదేం రాజ్యం అండి? సోనియా గాంధీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే జెండాని మా భుజాల మీదకి ఎత్తుకొని జగన్మోహన్ రెడ్డితో అడుగడుగులు వేస్తూ పదం పదం కలుపుతూ జగన్మోహన్ రెడ్డి చేసే మంచి పనులలో మేము అంతర్భాగమై ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టే నువ్వు ఎన్ని చిత్రహింసలు పెట్టినా, నువ్వు బూట్కాలతో తొక్కినా, మమ్మల్ని హింసించినా, చంపినా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల దళిత సామాజిక వర్గాలను, మైనార్టీ వర్గాలను దూరం చేయటం నీ వల్ల కాదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి వెన్నుపోటు దినం సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ వైసీపీ శ్రేణులు పాల్గొన్నాయి. వైఎస్ జగన్ పిలుపు మేరకు 4వ తేదీన జరగనున్న వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు మేరిగ మురళి పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం కళ్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి హామీలను గాలికొదిలేసిందని మండిపడ్డారు. ఉచిత బస్సు కోసం మహిళలు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారని ఎద్దేవా చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 4వ తేదీ అధికారం వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో చెప్పిన వాగ్దానాల్లో ఏది కూడా క్లారిటీ లేకుండా పరిపాలన సాగిస్తున్న విధానాన్ని తప్పుపడుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి సహజ అలవాటైనటువంటి వెన్నుపోటు విధానంతోనే ప్రజలను కూడా చెప్పిన వాగ్దానాలు ఏం చేయకుండా మళ్ళా ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచిన విధానాన్ని ఎండగడుతూ 4వ తేదీ నాడు మరి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఒత్తిడి పెంచేందుకు ప్రజలకు చెప్పిన వాగ్దానాల్ని త్వరితగతిన అమలు చేసే విధంగా పోరాటంతో ముందుకెళ్లాలని ఉద్దేశించి మరి అందుబాటులో ఉన్న కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి రెవెన్యూ అధికారి మరి ఆర్డీఓ కావచ్చు, లేదా మండల ఎంఆర్ఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళకి ఒక మెమరాండం ఇస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి వాగ్దానాలు సూపర్ 6 వాగ్దానాలు చేసింది. వాటిలో ఇప్పుడు కూడా ఏది కూడా క్లారిటీ లేకుండా ఉంది. ఒక పెన్షన్లు అంటున్నారు, వాటిని కూడా కటింగ్ చేసుకుంటూ నిబంధనలు పెట్టుకుంటూ తగ్గించేదానికి ప్రయత్నాలు చేస్తూ వెళ్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో నిన్న పోస్టర్ అందరూ నాయకులతో పోస్టర్.